మడకశిర నియోజకవర్గం గుడిబండలో వైసీపీ మండల కన్వీనర్ డిఎల్ ఎంజారే గౌడ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ మడకశిర నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త ఈర లక్కప్పపై స్థానిక ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేయటం సరికాదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మండల convener D L Enjare Goud, general secretary Nagaraju, sarpanch Gowramma Shivanna, Thippeswamy, Nataraj, మాజీ డీలర్ సంఘం అధ్యక్షుడు Nagaraju, social media convener Ramachandra, Bhojaraju, Chikkanna తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమైన విషయం ఏమంటే, మొన్నటి రోజు మడకశిర నియోజకవర్గంలో రాష్ట్ర హోంమంత్రి వర్యులు అనితమ్మ గారు పర్యటనలో మడకశిర బహిరంగ సభలో మన స్థానిక ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయినటువంటి ఎంఎస్ రాజు గారు మడకశిర నియోజకవర్గానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఉద్దేశించి సన్నాసులు అని మీరు మాట్లాడడం భావ్యం కాదు. ఎందుకంటే రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర పోషించవలసిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. మీరు మా ఈర్లక్కప్ప గారిని ఉద్దేశించి కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు, మీరు కూడా మీ చేతిలో మా ఇన్ఛార్జు సమన్వయకర్త అయినటువంటి ఈర్లకప్ప గారు ఓడిపోయి ఉండొచ్చు. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజము. కానీ మీరు అతని విషయంలో అనుచితంగా మాట్లాడడం భావ్యం కాదు అని మా ఉద్దేశము. మీరు మడకశిర నియోజకవర్గాన్ని నియోజకవర్గానికి ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీకి మాత్రమే కాదు, మీరు అభివృద్ధి చేయండి. ప్రతిపక్ష ప్రతిపక్షంగా మేము సహకరిస్తున్నాము, సహకరిస్తాం కూడా ఖచ్చితంగా. ఎందుకంటే ఇంతకుముందు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు పేద ప్రజల కోసం అమలు చేసినారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు అందించినారు. మీరు గత ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. ఆ హామీల్ని ఇప్పుడు తుంగలో తొక్కుతున్నారు. ఒకటో రెండో మీరు అమలు చేయడానికి ప్రయత్నించారు. ఇప్పటికీ దాదాపు ఒక సంవత్సరం కంప్లీట్ అయ్యి రెండో సంవత్సరాలకి ప్రభుత్వం అడుగుపెట్టింది.
రైతుకు ప్రతి ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం చేస్తున్నారు, దాన్ని ఇంతవరకు ఊసేలేదు. తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల చొప్పున ఇస్తామని చెప్పినారు, దాని గురించి మీరు మాట్లాడట్లేదు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఇంతవరకు అతీగతి లేదు. తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము నిరుద్యోగ యువకులకు అన్నారు. తర్వాత మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, దాని గురించి కూడా ఏమీ అమలు చేయట్లేదు, దాని గురించి కూడా ఏమాత్రం పట్టించుకోవట్లేదు.
విలేకరుల సమావేశంలో కొంతమంది దై దళిత నాయకులు కొన్ని సందర్భాలలో ఆ మాట్లాడనటువంటి విషయాలు కూడా మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయమే.
స్ట్రైట్
ఈరోజు పెట్టుబడిదారి నాయకుడి చేత ఎన్నుకోబడుతున్నటువంటి వ్యక్తి అనడం మేము చాలా వరకు తీవ్రంగా ఖండిస్తున్నాం విషయాన్ని. ఆ విషయానికి వస్తే ఇంతకు ముందు రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరం నందే పెట్టుబడిదారి నాయకులు ఏ పెట్టుబడి నాయకుని వ్యవస్థ దానివల్ల ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంతకుముందు ఒక ఈ ఈ మీ తెలుగుదేశం పార్టీకే అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు ఒక అభ్యర్థిని ప్రకటించారు. ఆ అభ్యర్థి ప్రకటించిన తర్వాత ఆ అభ్యర్థి ఈ నియోజకవర్గంలోకి వచ్చి మొత్తం అన్ని గ్రామాల్లో పంచాయతీల వారుగా మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా కూడాను అతను నాకు మా నారా చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థిగా ప్రకటించారు, మీరు ఖచ్చితంగా నాకే ఓటేసి గెలిపించండి అనేటువంటి మా చేసినటువంటి ప్రచారం మీకు తెలియదా? అదేవిధంగా ఇక్కడికి నారా లోకేష్ గారు కూడా వచ్చి ఒక పెద్ద బహిరంగ సభని ఏర్పాటు చేసి అక్కడ కూడాను మన అభ్యర్థి ఏదో ఫలానా వ్యక్తి అని చూపించి ఈ వ్యక్తికే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి ఖచ్చితంగా వేరే అభ్యర్థి ఉండడు, ఫలానా ఇతనే అభ్యర్థి, మీరు ఖచ్చితంగా గెలిపించండి అని చెప్పినటువంటి సందర్భం మీరు గుర్తుకు రాలేదా? కానీ ఇన్ని జరిగి కూడా ప్రకటించిన అభ్యర్థినే ప్రతి ఊర్లో గ్రామాల్లో కూడాను అతను ప్రచారం చేసుకుంటూ ఉండగానే ఏ పెట్టుబడి నాయకుడి ఒత్తిడి వల్ల ఇంకో వ్యక్తికి అభ్యర్థిగా ప్రకటించడం జరిగిందో మీ పార్టీ వాళ్ళే మనకు చెప్పాలి కానీ మనం చెప్పడం విషయం కాదు. ఈరోజు పెట్టుబడిదారుని వ్యక్తి అని మాట్లాడే మాట్లాడేటప్పుడు మీరు కూడాను ఒక్కసారి గుర్తించుకోవాలి, ఏ అభ్యర్థిని మనం ప్రకటించాం, అది సాక్షాత్తు మీడియా ముందే ఒక రాష్ట్ర అధ్యక్షుడు నారా చంద్రబాబు నోటి ద్వారా వచ్చినటువంటి మాట అది. ఫలానా వ్యక్తి మనం అభ్యర్థిగా ప్రకటించాము, ఈ అభ్యర్థినే మీరు గెలిపించండి. కానీ ఈరోజు ఏ ఒత్తిడి, ఏ నాయకుడి ఒత్తిడి వల్ల అభ్యర్థి మారిపోయినాడు మన నియోజకవర్గంలో.
ఏ ఒత్తిడి ఏ వేరే ప్రాంతంలో నుంచి వచ్చినా పర్వాలేదు, మనకు అభ్యర్థి మారాలనేటువంటి విషయాన్ని పూర్తి స్థాయిగా ఎవరు ఆ దృష్టికి తీసుకోపోయారు? ఎందుకు ఈ మడకశిర నియోజకవర్గంలో అభ్యర్థి మారినారు? మీరే చెప్పాలి ఆ విషయాన్ని. మీరు పెట్టుబడిదారు నాయ నాయకుడు అని మా ఈర్లప్ప ఈర్లక్కప్ప గారి అనే ముందు మీరు వీటిని అన్నిటిని కూడాను పూర్తి స్థాయిగా నెమరు వేసుకోవాలి. ఇంకో విషయం, రెండో విషయం ఏమిటంటే ఈరలక్కప్ప గారిని
ఈరోజు మీడియా మిత్రులకి నా నమస్కారం. ఏమంటే విషయము, మొన్న మడకశిరకు హోంశాఖ మంత్రి వర్యులు పర్యటించారు. ఆ మీటింగ్లో మా మన ఎంఎస్ రాజు మడ మడకశిర ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఆ ఎమ్మెల్యే సారే దుర్భాషలు అడగడం జరిగింది. ఏమంటే విషయము, ఆ దుర్భాషలో మన ప్రజాదరణ పొందిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఈర్లకప్పనని ఆయనకి ఎంత వచ్చినాయో ఈయనకు కూడా అంతే మెజారిటీ వచ్చినాయి. మడకశిరలో కూడా వాళ్ళకి ఎంత మెజారిటీ ఉందో మనకు కూడా అంతే మెజారిటీ ఉంది. కానీ ఒక బీద కుటుంబం నుంచి వచ్చిన వాడు అని అంత హీనంగా మాట్లాడడం మాట్లాడడం అందరికీ బాధాకరం ఉంది. కానీ అట్లా మాట్లాడిన తర్వాత మళ్ళీ పొద్దున్నేనే మన వీడియో సోదరులంతా దాన్ని ఎత్తి చూపినారు. ఏమని, మేము ఫ్రీగా బస్సులు పంపించినాము, మిమ్మల్ని ఎవరిని అరెస్ట్ చేయలేదు, మేము కావాలంటే రాండి, అక్కడెక్కడో అనంతపూర్లో కాదు మీరు మాట్లాడేది అని ఎంఎస్ రాజు సార్ గారు చెప్పినారు. కానీ పొద్దున్నే మన వీడియో మిత్రులందరూ అదే వీడియోని, ఎమ్మెల్యే గారు మాట్లాడిన వీడియోని మళ్ళా మా ఈర్లకప్ సార్ని, మన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని తాలూకు వైజ్ మండల్ వైజు అరెస్టులు హౌస్ అరెస్టులు చేసి ఇంటికి తీసుకుపోయి హౌస్ అరెస్ట్ చేసి ఉండేది ఎత్తి చూపినారు మన వీడియో మిత్రులు. వాళ్ళకి నా ధన్యవాదాలు. ఏమంటే విషయం ఏమంటే, ఈరోజు ఇది మడకశిర రాయలసీమనే, కానీ రాయలసీమ పేరుంది కాబట్టి పక్కలో అంతా కర్ణాటక ఉంది. మడకశిరలో ఎవరు ఎమ్మెల్యే అయినా కూడా ప్రశాంతతగా రాజకీయాలు జరిగిపోతూ ఉంటాయి. మీరు సింగనమల నుంచి ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా అయినారు, సంతోషమే. మీ మీ ఒపీనియన్ ఏమంటే, మీరు జనాలకు మంచి చేయాల. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, పల్లెలో తిరుగుతూ ఉన్నారు, మేము వీడియో చూస్తున్నాము, దానికి సంతోషమే. కానీ ఏమో ప్రాజెక్టులు తెస్తాను, కంపెనీలు తెస్తాను అని చెప్తున్నారు, సంతోషమే. ఇం ఒక సంవత్సరం అయినా కూడా బెంగళూరుకు వలస పోతుండేది ఆగలేదు మన మడకశిర తాలూకులో. అవి తేండి, మీరు మంచి చేయండి, జనాదరణ పొందండి, అంతే తప్ప మీరు ఎవరున్నారు, ఆడెవరో కూర్చొని మాట్లాడుతున్నారు అనంతపురంలోని మాట్లాడొద్దండి. ఎలాంటే మీ వాడు కూడా ఈడెవరు లేకుండానే అక్కడి నుంచి నువ్వు వచ్చినావు, ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యేగా వచ్చి మీరు గెలిచినారు, బీఫారం తీసుకొని వచ్చి. సరే.
నమస్కారం. ఎమ్మెల్యే గారికి చిన్న విన్నపం మేము చెప్పేది, నెలకు ఒక తూరు, రెండు నెలలకు ఒక తూరు వస్తూ ఉంటారు మడకశిర తాలూక్కి. దాన్ని వచ్చినట్లలో ఒక తూరి ఈర్లకప్పని విమర్శించేది పద్ధతి కాదు అది. ఆ పద్ధతి మానుకోండి ఎమ్మెల్యే గారు. మేము చెప్తున్నాం, మేము దళితులు ఇంకా దండిగా ఉన్నాం, మేము కూడా విమర్శించే స్థాయిలో ఉన్నాం. మేము కూడా నెలకు ఒక తూరు వస్తుంటాం. ఇక్కడ లోకల్ టీడీపీ లీడర్కి కానీ కార్యకర్త ఒక చిన్న విన్నపం తీసుకోండి. ఈ మాట్లాడితే చాలు లక్కప్ప గురించినే విమర్శిస్తుంటారు. ఏమో ముప్పై వేలు నలభై వేలు మెజారిటీ ఇచ్చినట్లు మాట్లాడుతున్నారు. గెలిచిండేది మున్నూట యాభై ఓట్లలో మీరు గెలిచిండేది. ఆ మున్నూట యాభై ఓట్లు తగ్గట్టుగా మాట్లాడండి మీరు. తీసి మా ఈర్లకప్ప కూడా ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యే కాదని చెప్పలేదు. వాళ్ళే కాదు ఎమ్మెల్యే, మా ఈర్లకప్ప కూడా ఎమ్మెల్యేనే. మున్నూట యాభై ఓట్లు మెజారిటీ ఇచ్చిండే దానికి తగ్గట్టుగా మాట్లాడండి మీరు. ఏమో ముప్పై వేలు నలభై వేలు ఓట్లతో మెజారిటీ ఇచ్చిండమని మాట్లాడుతూ ఉంటారు. ఇది పద్ధతి కదా, మానుకోండి.